అందరికీ నమస్కారం. హరే కృష్ణ. In the stranger size ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో భగవద్గీత చాప్టర్ 1 శ్లోక 7, 8, 9 చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's enter into the video. Bhagavad Gita chapter 1 shloka 7. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యులతో ఈ విధంగా అంటారు: గురువుగారు, మన పక్షాన ఉన్న ప్రధాన వీరులెవరో మీరు వినండి. మన సైన్యంలో ఉన్న శక్తివంతమైన నాయకులను, యోధులను, వీరులను నేను మీకు ఇప్పుడు చెప్తాను. అంటే ఎవరెవరు ఎంతెంత ఈ యుద్ధంలో మన వైపున ఎంతటి వీరులు ఉన్నారో మీరు చూడండి అని తన గురువు అయిన ద్రోణాచార్యులతో చెప్తారు. ఈ మాటలతో ఏం చెప్పాలనుకున్నాడు ద్రోణాచార్యులకి? ఈ మాటలతో దుర్యోధనుడు ద్రోణాచార్యులకి తన సైన్య శక్తిని చూపిస్తూ గురువుకి ధైర్యం ఇవ్వటం మరియు గురువు గారి సపోర్ట్ పొందటానికి ఈ విధంగా పలుకుతారు. ఒక విధంగా మన వైపు కూడా ఇంత బలశాలులు, పరాక్రమవంతులు ఉన్నారు, మీరు ఏం కంగారు పడద్దు అంటే గురువుగారిని శాంతపరుస్తూ గురువుగారి సపోర్ట్ తీసుకోవటానికి అన్నట్లు ఈ విధంగా చెప్తున్నారు. ఈ శ్లోకం యుద్ధం ప్రారంభానికి ముందు రెండు పక్షాల బలం ఎలా అంచనా వేస్తారో స్పష్టంగా చూపిస్తుంది. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తిస్తథైవ చ. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యులతో చెప్తారు. ఏమని అంటారు అంటే, ఈ శ్లోకంలో గురువర్య, మా వైపు అనగా కౌరవుల వైపు ఎలాంటి యోధులు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు పేర్లు ఈ శ్లోకంలో మెన్షన్ చేస్తున్నారు. ఎవరెవరు అంటే, మా వైపున భీష్ముడు, కర్ణుడు, యుద్ధంలో ఎల్లప్పుడూ గెలిచే కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణ, సోమదత్తుడు వంటి మహావీరులు ఉన్నారు అని దుర్యోధనుడు ద్రోణాచార్యులతో చెప్తున్నారు. భగవద్గీత చాప్టర్ 1 శ్లోక 9. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యులతో ఈ విధంగా అంటారు: ఈరోజు ఇవాళ మా వైపు ఇంకా చాలామంది శౌర్యవంతులు ఉన్నారు. దుర్యోధనుడికి లోపల భయం ఉంది, భయం అయితే ఉంది, కానీ ఇలా యోధులు ఉన్నారని చెప్తూ కొంత ధైర్యంగా కూడా ఫీల్ అవుతున్నాడు. ఇవాళ మా వైపు ఇంకా చాలామంది శౌర్యవంతులు ఉన్నారు, నా కోసం ప్రాణాలైనా ఇస్తారు, నా కోసం ప్రాణాలను కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు ఈ వీరులు. వారు అన్ని విధాల ఆయుధాల్లో నిపుణులు, యుద్ధంలో దిట్ట, అన్ని యుద్ధంలో అన్ని మెలకువలు తెలిసిన వారు, వారు గొప్పవారు, ఎదురులేని వారు, పరాక్రమవంతులు అని చెప్పటం ఈ శ్లోకం యొక్క మీనింగ్. ఈ వీడియోలో మనం భగవద్గీత చాప్టర్ 1 శ్లోక 7, 8, 9 అయితే చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో 10, 11, 12 శ్లోకాస్ అయితే మనం చూద్దాం. ఈ వీడియోలో మనం భగవద్గీత చాప్టర్ 1 శ్లోక 7, 8, 9 చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో భగవద్గీత చాప్టర్ 1 శ్లోక 10, 11, 12 అయితే డీటెయిల్డ్గా చూద్దాం. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియో అన్ని నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తాయి. హరే కృష్ణ. ఉంటాను మరి.